ప్రముఖ అంతర్జాతీయ ఆభరణాల వ్యాపార సంస్థ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూంను ఆదివారం కర్నూలు నగరంలోని గాంధీనగర్లో పునఃప్రారంభోత్సవ కార్యక్రమం మేనేజర్ నూరుల్లా ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. నగరంలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సంస్థ నాణ్యత కలిగిన బంగారు ఆభరణాలు అందించి ప్రజల మన్ననలు పొందుతున్నట్లు పేర్కొన్నారు.
మలబార్ గ్రూప్ చైర్మన్ ఎంపీ అహ్మద్ మాట్లాడుతూ షోరూంలో విలాసవంతమైన వాతావరణంలో అద్భుతమైన ఆభరణాల సేకరణలు అందుబాటులో లభిస్తాయని అన్నారు. ప్రారంభోత్సవ ఆఫర్ సందర్భంగా బంగారు ఆభరణాలు, వజ్రాభరణాలు కొనుగోలుపై వెండి నాణేలు ఉచితంగా అందిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ ఆఫర్ ఆగస్టు 11వ తేదీ నుండి 25వ తేదీ వరకు నిబంధనల మేరకు అందుబాటులో ఉన్నట్లు చెప్పారు. అసాధారణమైన సేవలను అందించడంలో మలబార్ బ్రాండ్ యొక్క నిబద్ధతను పునరుద్ఘాటిస్తుంది. మెరుగైన సౌకర్యాలతో కూడిన ఈ షోరూంలో అద్భుతమైన ఆభరణాలు షాపింగ్ చేయడానికి సౌకర్యవంతమైన షాపింగ్ అనుభూతిని కస్టమర్లకు అందిస్తుంది. బంగారం, వజ్రాలు, పోల్కి, విలువైన రత్నాలు, వెండి, ప్లాటినం ఆభరణాల యొక్క విస్తృత శ్రేణి సేకరణలు విభిన్న అభిరుచులు కలిగిన వారికి వివిధ సందర్భాలు, వేడుకలకు సరిపోతూ మీ బడ్జెట్లో లభిస్తాయని అన్నారు. Mind diamond jewellery, Era uncut diamond jewellery, divine heritage jewellery, ethnics hand crafted jewellery, Precious gem stone jewellery, Viraj polki jewellery వంటి మలబార్ ప్రత్యేక బ్రాండ్లు ఈ షోరూంలో లభిస్తాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ నూరుల్లా, మలబార్ గోల్డ్ సంస్థ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బెస్ట్ జ్యువెలరీ కలెక్షన్స్ ని నాణ్యమైన వాల్యూ అడిషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఎమ్మెల్యే గారైన సరితారెడ్డి గారి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగింది ఈ షోరూమ్ ని. అలాగే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కర్నూలు షోరూమ్ లో అన్ని రకాల కస్టమర్ దృష్టిలో ఉంచుకొని mine diamond jewellery, Era uncut diamond jewellery, Precious gemstone jewellery, starlet kids కోసం అని ఇలా అన్ని రకాల జ్యువెలరీ కలెక్షన్స్ మేము అందుబాటులో తీసుకురావడం జరిగిందండి. అలాగే మలబార్ యొక్క ముఖ్య ప్రామిసెస్ ఏవైతే ఉన్నాయో, కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ, 100% BIS HUID hallmark ఉన్న జ్యువెలరీని అమ్మడము, డైమండ్స్ అయితే diamond certification 28 internal quality checks చేసుకొని diamond certification diamonds, 100% buyback guarantee, ఇలా 10-11 మలబార్ ప్రామిసెస్తో మేము కస్టమర్స్కి మా జ్యువెలరీని అందించడం జరుగుతుంది. అలాగే ఈ రీలాంచ్ ఆఫర్గా gem stone jewellery, ruby emerald jewellery కొన్న వాళ్ళకి flat 25% off on value addition అందిస్తున్నాము. అలాగే బంగారము డైమండ్ జ్యువెలరీ కొన్న వాళ్ళకి సిల్వర్ కాయిన్ అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఆఫర్ మనకు ఈ రోజు నుంచి మొదలుకొని 20వ తేదీ వరకు అందుబాటులో ఉంటుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం మలబార్ గోల్డ్ చెప్పుకోదలుచుకుంది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అండి. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా హంగర్ ఫ్రీ వరల్డ్ అనే కాన్సెప్ట్తో ప్రతిరోజు 50,000 మందికి మేము ఫుడ్ డిస్ట్రిబ్యూషన్స్ అక్రాస్ ఇండియా మా షోరూమ్ ద్వారా చేయడం జరుగుతుంది. అదే కాకుండా మా ప్రాఫిట్లో 5% మేము ఈ కార్యక్రమాలకు కేటాయించడం జరుగుతుంది. ఆంధ్ర తెలంగాణలో చూసుకుంటే స్కాలర్షిప్స్ పరంగా ఎవరైతే గవర్నమెంట్ కాలేజీలో చదువుతున్న ఇంటర్మీడియట్ అమ్మాయిలు ఉన్నారో వాళ్ళకి స్కాలర్షిప్స్ మేము గత 5-6 సంవత్సరాల నుంచి అందజేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ 4,000 to 4,500 స్టూడెంట్స్కి మేము అందజేశాము. ఈ సంవత్సరం కూడా అదే ప్రణాళికలతో ఆల్మోస్ట్ 5,000 మందికి ఈ సంవత్సరం మేము ఈ స్కాలర్షిప్స్ అందించడానికి ప్రయత్నిస్తున్నామండి. సో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరఫున మరొకసారి అందరి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మా ఈ వరల్డ్ క్లాస్ జ్యువెలరీ షాపింగ్ ని ఎక్స్పీరియన్స్ చేయడానికి కస్టమర్స్ అందరినీ విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు రాకేష్ కుమార్, marketing head, Andhra and Telangana.
ఆభరణాల సంస్థ అయిన మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఈరోజు రీలాంచ్ చేసుకోవడం జరిగింది. గత 12 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ మనం మలబార్ గోల్డ్ అండ్ షాప్ రావడం జరిగింది. ఈ రోజు మళ్ళీ ఎక్కువ స్పేషియస్తో, ఎక్కువ కలెక్షన్స్తో ఈ రోజు మళ్ళీ లాంచింగ్ చేసుకోవడం జరిగింది. ఇది చాలా సంతోషించదగ్గ విషయము. కర్నూలు పట్టణ ప్రజలందరూ ఎక్కడికో సిటీలకు అట్లా వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడనే ఎన్నో వెరైటీస్తో, ఎన్నో రకాలుగా, అంటే డైమండ్స్ అయితేనేమి, ఆభరణాలు అయితేనేమి, రోజు డైలీ యూజ్ చేసుకునేటివి అయితేనేమి, పెళ్ళిళ్ళకైతేనేమి, అన్ని రకాలుగా ఇక్కడ దొరకడం జరుగుతుంది. అంతేకాకుండా దాదాపు ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ సంస్థ దాదాపు 350 స్టోర్స్ పైగానే ఉండడం జరిగింది. మన ఫస్ట్ మొట్టమొదట కేరళలో స్టార్ట్ అయింది ఇది. ఈ అంచెలంచెలుగా ఎదిగి 350 పైగా స్టోర్స్ ఏర్పాటు చేసుకోవడము. అంతేకాకుండా మన దేశంలోనే కాక ఇతర ఇంకా 13 దేశాల్లో కూడా ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షాప్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఎంతో, అంటే మనకి ఏ కలెక్షన్ ఏది కావాలన్నా కానీ అది సరసమైన ధరలకు నాణ్యమైనదిగా దొరకడం జరుగుతుంది. మనం మళ్ళీ రిటర్న్ ఇవ్వాలన్నా కానీ ఆ తరుగు లేకుండా మనకి కస్టమర్స్ కి ఫుల్ సాటిస్ఫాక్షన్ తో తిరిగి మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రీలాంచ్ సందర్భంగా కూడా ఈ షాప్ వాళ్ళు ఒక మనకి ఆఫర్ కూడా ప్రకటించడం జరిగింది. ఈ ఆఫర్ ఆగస్ట్ 11th నుంచి 25th దాకా ఉంటుంది. మనం ఏదైతే ఎన్ని గ్రాములు అయితే కొన్నామో అంతే మనకి గోల్డ్ కానీ, కాదు, గోల్డ్ కానీ మనము డైమండ్స్ కానీ కొన్నా అదే కాస్ట్తో మనకి సిల్వర్ది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నేను ఒక్కటే తెలియజేస్తా ఉన్నా, కర్నూలు ప్రజలంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని. అంతేకాకుండా ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ సంస్థ ఇంకా ముందు ముందు కూడా అంచెలంచెలుగా ఎదిగి ప్రజలకు ఎంతో సేవలు చేస్తూ మంచి నాణ్యమైనది అందించాలని కోరుతూ మీకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.